హాయ్ అండి, welcome back to our channel Chandra foods అండి. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. నవరాత్రుల్లో 6వ రోజు అండి. ఈరోజు నేను అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన లక్ష్మీదేవి అమ్మవారి అవతారం. ఈరోజు అమ్మవారికి అటుకులు పాయసం చేశాను. దాని ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. నా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Stove వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ పెట్టుకున్నాను అటుకుల పాయసం కోసమని. నెయ్యి 2 స్పూన్స్ వేసుకున్నాను. కాజు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేగిపోయి ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అదే ప్యాన్లో
2 కప్స్ అటుకులు వేసుకోవాలి.
అటుకుల్ని దోరగా వేయించుకోవాలి.
లైట్ బ్రౌనిష్ వచ్చినంత వరకు అటుకులు వేయించుకొని మిల్క్ యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ మిల్క్ వేస్తున్నాను. హాఫ్ లీటర్ పాలు వేసుకున్నాను. పావు లీటరు వాటరు వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిల్క్తో కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. షుగరు నేను 2 కప్స్ అటుకులు తీసుకున్నాను కాబట్టి 3 కప్స్ షుగర్ యాడ్ చేసుకున్నాను నేను. షుగర్ వేసుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇంకా షుగర్ వేసాక షుగర్ కొంచెం మెల్ట్ అయినంత వరకు, కరిగినంత వరకు కలుపుకోవాలి. ఇలాచీ పౌడరు 2 స్పూన్స్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నవరాత్రుల్లో 6వ రోజు అమ్మవారికి ప్రీతిపాత్రమైన అటుకులు పాయసం నైవేద్యంగా ఈవేళ అమ్మవారికి తీసుకొని వెళ్ళానండి. చాలా టేస్టీగా ఉంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం తీసుకొని వెళ్ళాను ఈరోజు. చాలా టేస్టీగా ఉంది. నా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. అటుకుల పాయసాన్ని మాత్రం చాలా బాగుంది. తొందరగా కూడా అవుతుంది. తక్కువ టైంలో తొందరగా చేసుకోవచ్చు మన నైవేద్యాన్ని.